పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద మాట్లాడితే బాగుంటుంది రాష్ట్ర వస్తుంది సార్ అధ్యక్ష ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి అధ్యక్ష ఇది ఒక పార్టీకి సంబంధించి లేదంటే కొద్దిమంది ఒక ప్రాంతానికి సంబంధించి మొత్తం రాష్ట్రానికి సంబంధించింది చాలాసార్లు పదే పదే నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అధ్యక్ష ఇది చాలా భావోద్వేగం చాలా త్యాగాల మధ్య నడుము నడుమున వచ్చిన స్టీల్ ప్లాంట్ అది ఇది గతంలో కూడా మా గత వైసీపీ పాలనలో కూడా అది ప్రైవేటీకరణ జరగబోతోంది ఆ రోజున మన గౌ గౌరవ మన మంత్రి గారు చెప్తున్నాడు అచ్చెన్నాయుడు గారు చెప్తున్నాడు ఎందుకు ఆ రోజు ధర్నా చేశారు వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే దానికి ఆ ఆ సమయం ఆ సమయంలో జరిగింది ఏంటంటే కొంతమంది కార్మిక సంఘాల నాయకులు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం మీకు ఇస్తాం అని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష మా అందరితో సహా ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక ఇదే ఇచ్చారు ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారో మేము అంతే కమిటెడ్గా ఉన్నాం ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో ఫిబ్రవరిలో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష హోంమంత్రి అమిత్ షా గారిని కలిసి వారికి నేను ఇచ్చింది కూడా ఏంటంటే ఇది మాకు చాలా భావోద్వేగాలతో కూడింది చాలా త్యాగాలతో కూడింది దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా అని చెప్పాను అలాగే మీరు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఆ సమయంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను కూడా దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే మేమే ముందుండి దాన్ని ఆప్ చేసాం అధ్యక్ష ఇది మేమే కూడా పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ లాభసాటిగా ఉన్నాయి లాభాలు దిశగా నడుస్తున్నాయి కొద్దిపాటి నష్టాల దిశగా నడుస్తున్నాయి వాటిని ముందుకు తీసుకెళ్లాలి ప్రభుత్వాలు పిఎస్యూస్ నడవాలనేది మా ఆకాంక్ష మా అందరినీ వన్ ఇట్ కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి కింద మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్లో చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష దాన్ని స్కిల్ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాడ్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తాను అధ్యక్ష సో వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేట్ ఓకే హలో పిగార్ హలో పిగర్ కూ అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టేట్మెంట్ ఇది ఇంతగా వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పేసి ఇది ఆంధ్ర విశాఖ ఒక్క ఆంధ్ర హక్కు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరగతి ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణత్యాగలతో అయింది ఇందాక మంత్రులు మాట్లాడుతు ఒక రెండు విషయాన్ని చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తాన్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు తృప్తులు ప్రయత్నం అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లోకి నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించామా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కరెక్ట్ కాదు ఏమైనప్పటికి కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రయోగించాలి అధ్యక్ష ఆ రోజు సయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభ సభకు వచ్చినప్పుడు సాక్షిత్తు ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాన్ ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము హెస్తున్నాము ఇది మా ఇది మా అత్తాలు ఇది మా సెంటిమెంట్ అని చెప్పి సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపం చేస్తాను చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ నేతలు కమిట్మెంట్ ఉండాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం భావిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏదో ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతామ్యక్ష దాన్ని కాపాడుకునే ప్రభుత్వం అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కుటుంబంలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేట్ చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సర్గా చేయాలని కోరుతున్నాం ఓకే ఇంకా లేదండి ఇంకా మీకు కూర్చొని అయిపోయింది ప్రసీద నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ ప్లస్ రెవెన్యూ సార్ రిప్లై చెప్తారా సార్ సార్ నాయకులు బుక్ గారు దానికి సార్ ఆ కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళాలనేది మేము అభ్యర్థించవచ్చు సార్ దే హ్యామ్ టేక్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దగ్గర్ విఆర్ రియల్ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్తో మాట్లాడుతున్నాం కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష ఆల్ పార్టీ మీరు చేయండి మేము తీసుకెళ్తే మేము అందరం వస్తామని మాట్లాడాం అధ్యక్ష మేబీ దెన్సిడర్ ఇట్ ద